Hello friends, welcome to my YouTube channel Chandu Kushi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, చెప్పానుగా హైటెక్ బండి ఎలా రెడీ అవుద్దో చూపిస్తానని. ఇంకా హైటెక్ చాసీకి స్టిచ్డ్ వర్క్ అనేది ఎలా జరిగింది చూడండి. చాయిస్ వచ్చిన తర్వాత స్టిచ్డ్ వర్క్ అనేది ఎలా అయిందో ఫుల్ వీడియో ఇది చూడండి. సైడ్ వర్క్ అనేది ఎలా ఉంది. ఇంకో మన బ్యాటరీ బాక్స్ సెట్టింగ్ ఇది. సైడ్ ఇక్కడ మన లగేజ్ పెట్టుకోవడానికి ఉంటుంది బాక్స్ అది. ఫుల్ వీడియో చూడండి. ఆ చాయిస్కి ఈ చాయిస్ తేడా ఏంటంటే, ఇదిగో చూడండి అక్కడ ఎయిర్ బల్స్ ఇచ్చారు. అంటే మన హైటెక్ బండి స్టార్టింగ్లో వెనక సైడ్ డిక్కీ ఇది. ఫుల్ స్టిచ్ వర్క్ అయిన తర్వాత బాడీ ఎలా ఉందో ఇది ఫుల్ వీడియో చూడండి మీరు. సైడ్ వర్క్ అనేది ఎలా కంప్లీట్ అయింది. పక్కన బండికి రేకు ఫిట్టింగ్ జరుగుతుంది. రేకు ఫిట్టింగ్ అనేది ఇంకో వీడియో పెడతాను ఈ వీడియో చూసిన తర్వాత. బ్యాక్ సైడ్ ఇట్లా ఫైబర్ వస్తుంది అన్నమాట, ఫైబర్ సీట్ వస్తుంది. ఇంకో చూడండి ఎలా ఉందో చూసారుగా, ఫుల్ ఫైబర్ సీటింగ్ వచ్చింది. ఇది సైడు రేకు వర్క్ అవ్వాలా, ఫినిషింగ్ అవ్వాలా. ఫినిషింగ్ అయిన తర్వాత ఇంకో వీడియో పెడతాను నేను. ఇది ఓన్లీ స్టిచ్డ్ వర్క్ అన్నమాట. స్టిచ్డ్ వర్క్ ఎలా ఉందో ఏంటన్నది ఈ వీడియోలో మొత్తం చూపించా చూడండి. అలాగే మన వీడియోలు సపోర్ట్ చేయండి. లేట్గా వచ్చినా సరే మంచి మంచి వీడియోలు తీస్తాను. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రంట్ షేప్ అనేది ఇలా ఉంటుంది. గ్లాస్ ఫ్రేమ్ ఎక్కించారు ఫ్రంట్ షేప్. ఇంకా షేప్ అనేది కంప్లీట్ అవ్వలేదు. అది నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియోలో పెడతాను. పెయింటింగ్ వర్క్, రేక్ వర్క్ మొత్తం వస్తుంది నెక్స్ట్ వీడియోలో. ఇది మన ఫుట్ బోర్డ్ మాట. ఫుట్ బోర్డ్ అనేది ఇలా ఉంది. లోపల సీట్ ఫిట్టింగ్ అవ్వకుండా స్టిచ్ వర్క్ ఎలా జరిగిందో ఈ వీడియో చూడండి. ఇంకా చూడండి ఎలా ఉందో. ఇది డ్రైవర్ ఉన్న క్యాబిన్. ఇది డ్రైవర్ దగ్గర క్యాబిను. పైన అది మన లగేజీకి వస్తుందిగా, అది కనబడుతుందిగా. ఇది డ్రైవర్ బ్యాక్ సైడ్ పార్సిల్ వస్తుందన్నమాట. ఇది మన పైన లగేజ్కి వస్తుంది. ఫుల్ ఫిట్టింగ్ అయిన తర్వాత మొత్తం వర్క్ అంతా చూపిస్తాను నేను. ఈ వీడియోని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండర్ ఫ్రేమ్ అనేది లోపల అనేసరికి ఇలా వచ్చింది. దానిపైన సీట్లు ఫిట్టింగ్ అనేది వస్తుంది. హైటెక్ బండి అనేసరికి మీకు కొంచెం అవగాహన వచ్చే ఉంటుంది ఈ వీడియో చూసిన తర్వాత. అలాగే పూర్తి వీడియో పెడితే మీకు కూడా అర్థమైంది. ఈ వీడియో సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో పెడతాను నేను. మొత్తం లోపల అనేసరికి ఇలా వచ్చింది సెట్టింగ్ చూసారుగా. ఇది మన హైటెక్ బండి వర్క్ ఇది.
ఇది ఓన్లీ అండర్ ఫ్రేమ్ అయిన తర్వాత వర్క్ జరిగిన వర్క్ ఇది. నేను ఫుల్ వర్క్ అనేది ఇంకో వీడియోలో పెడతాను. పెయింటింగ్ వర్క్, రేక్ వర్క్ అన్నీ ఇంకో వీడియోలో వస్తాయి. ఈ వీడియో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చింది అనుకుంటున్నాను నేను మీకు. నెక్స్ట్ వీడియో కోసం మీరు ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను నేను. పార్టిషన్ అనేది ఎలా వచ్చింది డ్రైవర్ దగ్గర, ఏదైనా డ్రైవర్ సీటింగ్ అవన్నీ కంప్లీట్ అవ్వలేదు. నెక్స్ట్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను. Okay friends, bye.
YouTube channel subscribe अच्छे अच्छे वीडियो आता। हम्म subscribe. हो गया।